నంద్యాల జగన్ నాటకం ఇంకా ఓ కొలిక్కి రాలేదు. నంద్యాలలో నువ్వా నేనా అన్నట్టు అధికార పార్టీ టీడీపీ, ప్రతిపక్ష వైసీపీలు కత్తులు దూస్తున్నాయి. ఇక శిల్ప వైసీపీలో చేరడంతో టీడీపీకి గట్టి షాక్ తగిలింది. భూమా అఖిలప్రియ దీనిపై కౌంటర్ ఇచ్చినా సీఎం చంద్రబాబు మాత్రం నిమ్మకుండిపోయారు. అయితే పార్టీలో అంతర్గత కుమ్ములాటలకు కరకట్టలో సెటిల్మెంట్ జరిగిన తరువాత కాస్త నంద్యాల టీడీపీ కుదుట పడిందని తెలుస్తోంది. అయితే తాజాగా నంద్యాల ఉప ఎన్నికను ఏకగ్రీవం చేయాలని టీడీపీ భావిస్తోంది. దీనికోసం ఇప్పటికే మంత్రి అఖిల ద్వారా వైసీపీకి రాయబారం అందింది అనేది గత కొద్ది రోజులుగా జరుగుతున్న చర్చ. అయితే ఇవన్నీ పక్కన పెట్టి పార్టీ గెలిచి విజయం సాధించాలి కాబట్టి చంద్రబాబు నంద్యాల ఉప ఎన్నికపై మరో ఎత్తుగడను తీసుకువచ్చారు. టీడీపీ తరపున నిలబెడుతున్న అభ్యర్థి బ్రహ్మానందరెడ్డిని జగన్ నివాసానికి పంపి సంధి చేసుకుని ఏకగ్రీవంగా నంద్యాలను చేయాలని కోరమన్నారు తెలుస్తోంది. దీనికి జగన్ ఒకవేళ ఒప్పుకోపోయినా కట్టు దాటాడని అతనిపై బురద జల్లవచ్చు, సానుభూతి లేనివాడని విమర్శలు సంధించవచ్చు అంటూ టీడీపీ నాయకత్వం ఆలోచిస్తోందట. అయితే ఇక్కడ వేరే మాటలు కూడా వినిపిస్తున్నాయి. భూమా ఫ్యామిలీతో జగన్కు బంధుత్వం ఉంది కాబట్టి ఆ సాహసం చేస్తున్నారు, కానీ వేరే వారైతే జగన్ ఇంత సీన్ ఇచ్చేవాడు కాదంటున్నారు. ఇప్పుడైనా జగన్ పోరుకి రెడీ, కానీ వారి మాట వినడని వైసీపీ శ్రేణులు తమ నాయకుడి తరపున వివరణ చెబుతున్నారు. మరి వచ్చే వారం బ్రహ్మానందరెడ్డి జగన్ కలిసి ఏకగ్రీవానికి ఒప్పుకోవాలని అడగనున్నారని తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.